Hi everyone, welcome to Eswarivantillu vegetarian recipes. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీ స్టఫ్డ్ మిర్చి, మేమైతే వీటిని నించుడుకాయలు అంటాము. ఇవి సూపర్ టేస్టీ అనడం తక్కువే అండి, ఎందుకంటే ఎవరు తిన్నా ఫిదా అవ్వాల్సిందే. చూద్దామా ఎలా చేయాలో. ఫస్ట్ దానికోసం పావు కిలో బజ్జీ మిరపకాయలు అనమాట. వీటిని శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా తుడిచి ఇలా స్టఫింగ్కు వీలుగా ఘాటు పెట్టి ఇత్తనాలన్నీ తీసేసుకోవాలి. అలాగే తొడిమెను కూడా కత్తిరించి తీసుకోండి. అన్ని మిరపకాయలు ఇలాగే స్టఫింగ్కు వీలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టఫింగ్ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం మిక్సీ జార్లో అరకప్పు పుట్నాల పప్పు, అంటే తినే శనగపప్పు, మేమైతే పప్పులు అంటాం వీటిని. ఇప్పుడు ఇందులోనే డెసికేటెడ్ కోకోనట్ అనమాట, అంటే ఎండు కొబ్బరి పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. మీరు దీని ప్లేస్లో ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు అనమాట, చిప్పలు ఉంటాయి కదా అవి. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉప్పు వేసి మెత్తని పొడిలాగా మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టాలన్నమాట. చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒకటి చిన్న సైజు ఉల్లిపాయ తరిగి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. వేసి మరీ ముద్దలాగా కాకుండా లైట్ ముద్ద ముద్దలా వచ్చేలాగా మిక్సీ పట్టి తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా చేయడం వల్ల స్టఫింగ్ మనం చేసుకున్న తర్వాత కొద్దిగా ఊడిపోకుండా బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా? ఇప్పుడు దీన్ని అంతా ఒక ప్లేటుకు తీసుకోండి. ప్లేటుకు తీసి స్టఫింగ్ అంతా ఒకసారి కలపండి చేత్తో. ఫస్ట్ అంత ఒకసారి కలిపి పక్కన ఉంచండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ను మనం మిరపకాయలు ఘాట్లు పెట్టి పెట్టుకున్నాం కదా, అన్ని మిరపకాయలలో స్టఫింగ్ స్టఫ్ చేసుకోవాలన్నమాట పప్పుల పొడిని. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అన్ని మిరపకాయలలో స్టఫ్ చేసి తీసుకోవాలి. కొద్దిగా నొక్కి పెట్టినట్టు అనండి, కొద్దిగా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, అన్ని మిరపకాయలన్నింటిని అదే విధంగా పప్పుల పొడితో నింపి తీసుకోవాలి. అన్నీ ఇలాగే చేసి తీసుకోండి. చూడండి, అన్నీ చేసుకోవాలి. మనం తీసుకున్న స్టఫింగ్ పావు కిలో బజ్జీ మిరపకాయలకు కరెక్ట్గా సరిపోయింది స్టఫింగు, మిగలేదు. ఇప్పుడు మిర్చిని వేయించుకుందాం. దానికోసం పెన్నంలో 3 స్పూన్లు నూనె వేసుకొని లో ఫ్లేమ్లోనే నూనె వేడవనివ్వండి. వేడయ్యాక మనం స్టఫ్ చేసుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, నాకు మిరపకాయలు అన్నీ ఒకేసారి పట్టలేదు కాబట్టి సగం మిరపకాయలు వేయిస్తున్నాను. ఫస్ట్ మూత పెట్టి లో ఫ్లేమ్లో స్టఫింగ్ లేని వైపు 4 నిమిషాలు వేయించుకోవాలి. గుర్తుంచుకోండి, లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి, టేస్ట్ కూడా అంత బాగోదు. చూడండి, ఒకవైపు వేగిన తర్వాత నిదానంగా ఇంకొక వైపుకు తిప్పి ఇటువైపు కూడా లో ఫ్లేమ్లో మాత్రమే 4 నిమిషాలు వేయించుకోవాలి.
చూడండి, అన్నీ నిదానంగా ఒకటొకటి తిప్పుకోండి. ఇలా తిప్పి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇటువైపు కూడా 4 నిమిషాలు వేయించుకోవాలన్నమాట. మీకు అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, 4 నిమిషాల తర్వాత ఇటువైపు కూడా బాగా వేగి ఉంటాయి. చూసారా, ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. మనం వేగి వేగినట్టు తీసామనుకోండి ఈ టేస్ట్ అంత బాగోదు. చూడండి, చూసారు కదా, ఈ విధంగా అన్నీ ఇలాగే ఎర్రగా వేయించుకోండి. వీలైతే ఇంకా కొద్దిగా ఎక్కువైనా వేయించండి, కానీ తక్కువ మాత్రం వేయించకండి, ఎందుకంటే టేస్ట్ బాగోదు. చూసారా, అన్నీ ఇలాగే వేగిన తర్వాత వీటిని అన్నిటినీ ఒక ప్లేటుకు తీసుకోండి. అన్నీ ప్లేటుకు తీసిన తర్వాత కింద మిగిలిపోయిన స్టఫింగ్ ఉంటుంది కదా, అది కూడా పడేయకండి, టేస్ట్ చాలా బాగుంటుంది, అది కూడా తీసుకోండి. మీరు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకున్నారంటే మరుసటి రోజు వరకు కూడా బాగుంటాయి. అంతవరకు ఉండవులేండి, ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. చూడండి, అంతా తీసుకున్న తర్వాత ఒక్కసారి పెన్నాన్ని టిష్యూతో క్లీన్ చేయండి. చేసి ఇంకొక నెక్స్ట్ బ్యాచ్ కూడా వేయించుకుందాం మనం. సేమ్ ఫస్ట్ ఎలా వేయించుకున్నాం సేమ్ అదే విధంగా అనమాట. ఇప్పుడు మళ్ళీ 3 స్పూన్లు నూనె వేసుకొని లో ఫ్లేమ్లో వేడవనివ్వండి. వేడయ్యాక మిగిలిన బజ్జి మిరపకాయలు ఉన్నాయి కదా స్టఫ్ చేసినవి, అవి స్టఫింగ్ లేని వైపు పెట్టుకొని లో ఫ్లేమ్లోనే 4 నిమిషాలు వేయించండి. మంట మాత్రం పెద్దగా పెట్టకండి, గుర్తుంచుకోండి. లో ఫ్లేమ్లో ఒకవైపు 4 నిమిషాలు, ఇంకొక వైపు 4 నిమిషాలు అనమాట. మనం ఫస్ట్ ఎలా అయితే వేయించుకున్నామో సేమ్ అదే విధంగా వేయించి తీసుకోవాలి. ఎర్రగా ఎర్రగా వేగలేదంటే మాత్రం స్టఫింగ్ సరిగ్గా వేగదు, టేస్ట్ కూడా అంత బాగుండదు. చూడండి, ఈ విధంగా ఎర్రగా వేయించి తీసుకోవాలి. చూసారా, అన్నీ ఒక ప్లేటుకు తీసుకోండి. ఇప్పుడు వీటిని మనం వేడి వేడిగా పప్పన్నంతో కానీ పెరుగన్నంతో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.